ఈ Makara Rashi వాళ్ళకి ఇప్పుడు ఆర్థిక లావాదేవీలు అంటూ ఏమీ లేవు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తే వ్యాపారాభివృద్ధి కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కానీ ఏది చేసినప్పటికి కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్నా కూడా అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది పడకండి. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల్లో బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయ వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు Makara Rashi వాళ్ళకి ఏళ్ళనాటి సంతోషం కూడా ఎండింగ్కి వస్తుంది, భయపడకండి. కొంతమందికి కొన్నాళ్ళు బ్యాడ్ అయినా మళ్ళీ మిడ్ ఆఫ్లో మిడిల్లో కానీ ఎండింగ్లో గుడ్ అయిపోతుంది. మంచి మంచి పురోభివృద్ధి కాన వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. అందరితో కూడా స్నేహితులతో సత్సంబంధాలు కూడా బాగుంటాయి, ప్రభావబంధాలు బలపడతాయి. బంధువుల్లో కూడా మంచి పురోభివృద్ధి, మంచి మాట తీరు బాగుంది అనే వాళ్ళు అధికంగా ఉంటారు. కాబట్టి Makara Rashi వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. అప్పుడప్పుడు నెలకోసారి కానీ మూడు నెలలకోసారి కానీ అభిషేకం చేయించినట్లయితే స్వామివారికి దోషాలు తొలగిపోయి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా భగవన్నామం చేసుకుంటుండండి, అన్ని విధాలు బాగుంటుంది.